Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ వార్డుల పునర్విభజనలో పూర్తి అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గోలి సంతోష్. సోమవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయంలో శివాలయం కాలనీవాసులు పాత పదిహేడవ వార్డు సభ్యులతో కలిసి వినతి పత్రం సమర్పించి బీఆర్ఎస్ నాయకుడు గోలి సంతోష్ మాట్లాడారు. గతంలో శివాలయం కాలనీ పదిహేడవ వార్డు రెండు వార్డులలో కలవటం వల్ల అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని, ఇప్పుడు అది కాస్త ఆరవ వార్డు, పదమూడవ వార్డు, పదిహేడవ వార్డు అంటూ కాలనీ విచ్ఛిన్నం చేసే ప్రయత్నం జరిగిందని, దయచేసి అధికారులు ఏదో ఒక వార్డులో శివాలయం కాలనీని ఏర్పాటు చేయాలని, వార్డుల పునర్విభజనలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో వివిధ వార్డులలో కూడా సరైన పద్ధతుల్లో విభజన జరగలేదన్నారు. మున్సిపల్ కార్యాలయంలో దీనిపై వినతి పత్రం అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పన్నెండవ వార్డు తాజా మాజీ కౌన్సిలర్ అత్తెల్లి శ్రీనివాస్, బీఆర్ఎస్ నాయకులు గుంటూరు రాజు, నాయకులు పాతరాజు, మహిపాల్ రెడ్డి, రవీందర్ రెడ్డి, మస్తాన్ వలి, వెంకటేశ్వర్లు, నాగరాజు, రజనీకాంత్, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి గజ్వేల్ పట్టణంలో మనకు ఇంతకుముందు ఇరవై వార్డులుగా ఉండే, మరి ఇప్పుడు కూడా దాన్ని మల్లన్న సాగర్ ముప్పు గ్రామాలను మనం కలుపుకొని సేమ్ మళ్ళీ అదే ఇరవై వార్డులుగా విభజించడం జరిగింది. మరి ఇంతకుముందు నా ఓట్లలో పదకొండు వందల నుంచి పదకొండు వందల యాభై ఓట్లు ఉండే, మరి ఇప్పుడు దాన్ని ఇరవై ఐదు వందల నుంచి ఇరవై ఆరు వందల ఓట్ల వరకు తీసుకెళ్లారు. సంతోషం. కానీ దాదాపు పది సంవత్సరాల నుంచి మా శివాలయం కాలనీ అనేది చాలా వెనుకబడి ఉన్నది, అభివృద్ధికి నోచుకోలేని విధంగా ఉండే. మరి ఇప్పుడు మా వార్డును కొన్ని వార్డులో ఆరో వార్డులో, కొన్ని పదమూడో వార్డులో, కొన్ని పద్నాలుగో వార్డులో మూడు రకాలుగా విభజిస్తే ప్రజలు సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి, ఏ విధంగా చెప్పుకోవాలి, సమస్యలు ఎట్లా పరిష్కారం కావాలి? మరి దయచేసి అధికారులు దీన్ని తక్షణమే చర్య తీసుకొని మాకు ఏదైనా ఒక వార్డు ఇవ్వండి. మా కాలనీకి ఆనుకున్నటువంటి వార్డు ఏదో ఒక వార్డులో కలిపి మేమందరం సామరస్యంగా అందరినీ కలుపుకొని పోయి మా వార్డును అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్ళడానికి మా కాలనీ పెద్దలను, మా వాసులను అందరినీ కలుపుకొని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం. దాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని, మరి దయచేసి అధికారులు తక్షణమే చర్య తీసుకొని మా మా కాలనీ వాళ్ళకు, మా వార్డుకు న్యాయం చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.